Hi viewers, welcome to my channel. ఈరోజు నేను బెండకాయ పులుసు ఎలా చేయాలో చెప్పబోతున్నాను. ముందుగా ఒక కడాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి అది హీట్ అయిన తర్వాత దాంట్లో కొంచెం మెంతులు, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి బాగా కలపాలి. అది కొంచెం హీట్ అయ్యాక తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఇందాక కట్ చేసుకున్నాం కదా, ఆనియన్స్ అనేది వేయాలి. దీంట్లో జీలకర్ర ఆవాలు కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు ఆ ఆనియన్ని కూడా కలపాలి. కలిపిన తర్వాత ముందుగా బెండకాయ ముక్కలు ఇలా చిన్న చిన్నగా పక్కన కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం మీకు ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ కట్ చేసుకోవచ్చు. పులుసు కదా, మ్యాక్సిమం పెద్దగానే కట్ చేసుకుంటారు చాలామంది. సో ఒక వైపున బెండకాయ అనేది బాగా వేగనివ్వాలి. తర్వాత ఈ వేగిన ఆనియన్స్లో మనం కొంచెం ఒక 2 టమాటాలు వేసుకొని దాంట్లో కొంచెం తగినంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పు యాడ్ చేయడం వల్ల టమాటా అనేది తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ వేగిన బెండకాయలు అనేది దీంట్లో వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం వేసి కలపాలి. కలిపి కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టిన గుజ్జుని పిసికి బాగా పోయాలి. పోసిన తర్వాత దాన్ని కూడా బాగా కలపాలి. కలిపిన తర్వాత దాంట్లో కొంచెం మరుగుతున్నప్పుడు దాంట్లో కొంచెం తగినంత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. మీకు పులుసు ఎంతమందికి కావాలి అనే దాన్ని బట్టి ఉంటుంది. నేనైతే ఒక 5 మెంబర్స్కి సరిపోయేంతగా చేశాను. సో మీరు తగినంత వాటర్ పోసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని అది బాగా ఉడికి మసాలా అంతా దానికి పట్టేలా చూడాలి. ఇంకా ఒక స్పూన్ ధనియాల పౌడర్ అనేది యాడ్ చేసుకుంటే ఫ్లేవర్కి బాగుంటుంది. ఇంకా కొంచెం బెల్లంని కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం స్వీట్నెస్, కొంచెం తీతీగా పుల్ల పుల్లగా బాగుంటుంది. సో ఎక్కువ బెల్లం అయితే యాడ్ చేసుకోవద్దు. తర్వాత అది ఉడికిన తర్వాత మనం శనగపిండి అని ఉంటుంది కదా, శనగపిండి వాటర్లో కలిపేసి బాగా ఉండలు లేకుండా దీంట్లో వేసేసి కలిపేస్తే అంతే, రెడీ bendakayapulusu ready. Like, share and subscribe.